ఈరోజు కృష్ణగిరి మండలంలో కోయిలకొండ చూసుకొని చిట్యాల గ్రామానికి వెళ్తుంటే మధ్యలో టీడీపీ నాయకులు ఊర్లలోకి రాకూడదని చెప్పేసి కారల కర్రలతో ఈరోజు దాడి చేయడం, ఒక మహిళ శాసనసభ్యురాలు ఒక మహిళను చూడకుండా కూడా కర్రలతో అడ్డుకొని ఈ రోజు మా మరిది ఎంపీపీ గారి బండిని కూడా ధ్వంసం చేసిన పరిస్థితులు. ఈ రోజు కేఈ వాళ్ళ బంధువులంట కనీసం ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే శ్యాంబాబు గారికి సొంతము తమ్ముళ్ళు అన్నగారు అవుతారంట. కనీసం వాళ్ళతో జత కలిపి ఆ గ్రామస్తులు కూడా ఈ రోజు ఆ విధంగా రౌడీజానికి పాల్పడినారు. గత చరిత్రలో ఎక్కడా కూడా లేదు ఇటువంటి చరిత్ర. ఈ రోజు మేము మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆ, ఆదేశాల మేరకు ఈ రోజు మేము కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమానికి ఈ రోజు వస్తుంటే రాకూడదని చెప్పేసి ఈ విధంగా చేయడం జరిగింది. గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటివి జరగలేదు. ఒక మా ఒక మాజీ మహిళా శాసనసభ్యురాల పైన ఇలా దాడులు చేస్తుంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అని మేము అడుగుతున్నాం. ఈ రోజు ఇవన్నీ కూడా ఎంత ఈ కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా దిగజారినారు, ఏ విధంగా వీళ్ళ చరిత్ర ఉంది ఒకసారి చూసుకోవాలి. ఈ రోజు ఈ విధంగా చేస్తే రేపొద్దున కనీసం మీ బంధువులే మీ చుట్టాలే కనీసం కేఈ అని పేరు పెట్టుకొని ఈ విధంగా ఆ, జీపులు పగలగొట్టడము, ఒక మహిళ శాసనసభ్యురాలు అనుకోకుండా మాజీ శాసనసభ్యురాలు అనుకోకుండా నా జీప్ పైన కూడా కర్రలు విసిరేయడము, దిగు చూస్తామని చెప్పి అసభ్యరకంగా మాట్లాడిన పరిస్థితిలో ఈ రోజు ఈ కృష్ణగిరి మండలం చిట్యాల గ్రామంలో గతంలో ఎప్పుడూ లేదు. ఈ రోజు చూస్తున్నాం. ఇలాంటివి ఉంటే కనీసం మహిళలు బయటికి రావాలన్నా కూడా ఈ కుటుంబ ప్రభుత్వంలో చాలా భయపడే పరిస్థితులు కనపడుతున్నాయి. ఈ రోజు చాలా దారుణమైన సమస్య. కానీ ఇలాంటి దుర్మార్గులకు దయచేసి చెప్తున్నాను, పోలీస్ అధికారులకు కూడా వీళ్ళపైన చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీస్ అధికారులకు కూడా నేను తెలియజేస్తున్నాను.